నేను అక్కడ ఎందుకు వెళ్ళానంటే, ఎక్కడైతే ప్రవీణ్ పగడాల బాడీ మనకి దొరికిందో, దాని మీద మోటార్ సైకిల్ పెట్టి వెళ్ళిపోయారో దుండగులు, అక్కడ వరకు బాడీని చాలా ఈజీగా చేర్చొచ్చు. అక్కడ నేను కనుక్కున్నది ఏంటంటే, ఒక మంటేసినట్టుగా ఒకటి ఉంది, ఒక బీర్ బాటిల్ ఉంది అక్కడ. దాని తర్వాత బాడీని పడుకోబెట్టడానికి ఒక గోని సంచి లాంటిది ఉంది. ఎన్ని వీడియో తీశాను నేను, వీడియో మీకు పంపిస్తాను. చూసిన తర్వాత ఇంకా అనుమానం ఎక్కువైంది. చాలా ఈజీగా వెనక నుంచి తీసుకురావచ్చు, వెనక నుంచి బాడీని పెట్టచ్చు. మరి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది నేను ఎందుకన్నా మంచిదని మొన్న వెళ్ళి చూసినప్పుడు ఆ సీన్ కనబడింది. ఇది ఖచ్చితంగా నేను ఎందువలనంటే మొదటి నుంచి నేను చెప్తున్నాను ఇది హత్య అని. దానికి తార్కాణంగానే ఇక్కడ జరిగిన వెంటనే అక్కడ బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయడం, దాని తర్వాత వాళ్ళ ఆయన ల్యాప్టాప్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐపాడ్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐప్యాడ్ని తీసుకెళ్ళిపోవడం, ఇవన్నిటి దృష్ట్యా హత్య అంటే అవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు కదా. తర్వాత ఇప్పటికీ కూడా post mortem report government release చేయకపోవడం, నేను హైకోర్టులో కూడా దీని మీద పిల్లేశాను. ఏమని వేశారంటే హైకోర్టులో ప్రవీణ్ పగడాల రీపోస్ట్ మార్టం చేయాలి బాడీని. రీపోస్ట్ మార్టం ఎవరితో చేయించాలంటే All India Institute of Medical Sciences కానీ, దాంట్లో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో, ఇండియాలో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో పోస్ట్ మార్టం చేయించాలి. సెకండ్ ఉస్మానియా కానీ, గాంధీ కానీ, నిమ్స్ కానీ, అంటే I mean NIMS కానీ. ఇప్పుడు ఈ కాకుండా అవి ఫస్ట్ ప్రిఫరెన్స్ అది, తర్వాత లేదంటే ఇది. తర్వాత ఇన్వెస్టిగేషన్ సిట్టింగ్ జడ్జితో మొత్తం ఫస్ట్ నుంచి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయాలి. నాకైతే పోలీసుల మీద, పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం లేదు, సిబిఐ మీద కూడా నమ్మకం లేదు. సిబిఐ మీద ఎందుకు నమ్మకం లేదని నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఎందుకంటే కొకైన్ కేసు కాడి నుంచి వివేకానంద రెడ్డి కేసు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన కేసుల్లో సిబిఐ ఇప్పుడు దాకా ఏమీ తేల్చకుండా కొన్ని చేతులు ఎత్తేసిన సందర్భాల్లో నాకు సిబిఐ మీద కూడా నమ్మకం లేదు.